రాజకీయాలకి గుడ్ బై చెప్పి వ్యవసాయం చేసుకుంటా అని చెప్పినటువంటి విజయసాయిరెడ్డి ఇప్పుడు మనసు మార్చుకొని రాజకీయాల్లోకి రీఎంట్రీ ఇవ్వాలనుకుంటున్నారని, అందులో భాగంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ఆయన సిద్ధమయ్యారని, వైకాపాకి అలాగే జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి ఒక వ్యక్తితో విజయసాయిరెడ్డి భేటీ అయ్యారని, తాను వైఎస్ఆర్సీపీలోకి రావాలనుకుంటున్నాను, జగన్మోహన్ రెడ్డితో మాట్లాడండి అంటూ జగన్మోహన్ రెడ్డికి సన్నిహితుడిగా ఉండేటువంటి అతనితో విజయసాయిరెడ్డి చెప్పినట్లుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
విజయసాయిరెడ్డి రాజకీయాలకి మళ్ళీ రీఎంట్రీ ఇవ్వాలనుకుంటున్నారని, అందులో భాగంగానే ఆయన వైకాపాలో చేరాలనుకుంటున్నారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి ఒక నేతతో, అది కూడా జగన్మోహన్ రెడ్డితో అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి ఒక నేతతో ఇప్పుడు విజయసాయిరెడ్డి భేటీ అయ్యారని, నేను వైఎస్ఆర్సీపీలో చేరాలనుకుంటున్నాను, జగన్మోహన్ రెడ్డితో మాట్లాడండి అంటూ ఆ కీలక నేతతో విజయసాయిరెడ్డి చెప్పినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి, కొంత ప్రచారం జరుగుతూ ఉంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి మేడం?
విజయసాయి రెడ్డి కొత్తగా వ్యూహం వేయలేదు, ఆల్రెడీ వ్యూహం వేసుకునే బయటకు వచ్చాడు.
ఓకే,
మనం ఆ రోజు కూడా చెప్పాము, ఆయన బయటకు వచ్చేసాడు, రాజకీయ సన్యాసం అంటున్నాడు, జగన్మోహన్ రెడ్డిని ఎక్కడా తిట్టట్లేదు, సో ఇది నమ్మశక్యంగా లేదు అని మనం ఆ రోజు చెప్పాము.
అంటే అది జగన్మోహన్ రెడ్డి వ్యూహమా లేదంటే విజయసాయిరెడ్డి వ్యూహమా?
సో ఇద్దరిది కావచ్చు.
ఓకే.
ఇప్పుడు అతను పనిచేసేదే జగన్మోహన్ రెడ్డి కోసం అయినప్పుడు జగన్మోహన్ రెడ్డికి చెప్పకుండా రాడుగా ఆయన బయటికి. కాబట్టి నలభై ఏళ్ళు ఒక వ్యక్తితో ఉన్న అనుచరుడుగా ఉన్న వ్యక్తి సడన్గా బయటకు వచ్చేసాడంటే నమ్మశక్యంగా ఉంటుంది. అన్లెస్ అంటే ఏదైనా తప్పు చేస్తే రావాలి, లేదు అవతల వాళ్ళలో తప్పు కనిపెడితే రావాలి. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి కొత్తగా తప్పులు చేయలేదు, ఈయన కొత్తగా తప్పులకు వత్తాసు పలకలేదు. ఈయన అసలు ఈయన చేసిన పనే అది కదా. క్విడ్ ప్రోకో అనేది ఎంత పెద్ద తప్పు, అది చేయించింది చేసింది ఈయనే, జగన్మోహన్ రెడ్డి కోసం విజయసాయి రెడ్డి చేశారు. అప్పుడు ఈయన కొత్తగా ఇప్పుడు కనిపించే లోపాలు ఏమి ఉండవు. కాకపోతే ఏంటంటే ఒక స్కెచ్ వేసుకున్నారా అంటే మనం ఇట్లా నాటకం ఆడదాము, నేను బయటికి వెళ్ళిపోతాను, ఇప్పుడు ఈ కేసులన్నీ బయటకు వస్తాయని తెలుసు వాళ్ళకి. ఇంకొకటి మీకు గమనిస్తే మీరు మొత్తం అసలు లిక్కర్ స్కామ్ గురించి తీగ బయట పెట్టిందే ఎవరు, విజయసాయి రెడ్డి.
ఎగ్జాక్ట్లీ. అంటే అసలు వైసీపీ చేసినటువంటి లిక్కర్ స్కామ్ని బయట పెట్టిందే విజయసాయిరెడ్డి అయినప్పుడు, మరి నిజంగా వారిద్దరు అంటే జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డి వ్యూహరచన చేసి విజయసాయిరెడ్డి పార్టీలోంచి బయటకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుందా అంటే ఏం చెప్తారు?
అంటే ఇక్కడ మీరు ఒకటి
అంటే అది వైకాపాకే నష్టం వాటిల్లేటువంటి అవకాశం ఉంది ఈ లిక్కర్ స్కామ్ వల్ల?
ఇప్పుడు అందుకే మీకు తెలివిగా ఏం చేశారు vijaysai Reddy, liqour scam ఎప్పుడైనా ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి పేరు మెన్షన్ చేశాడు ఆయన?
ఓకే.
చేయలేదు. ఆయన ఫస్ట్ నుంచి కూడా ఒక రాజ్ కసిరెడ్డి పేరు చెప్పారు, వాసుదేవరెడ్డి పేరు చెప్పారు, అంతవరకు మొత్తం in and out Raj Kasireddy అనేది ఆయన ఎస్టాబ్లిష్ చేశారు.
అంటే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డి విధేయుడిగానే ఉన్నాడంటారా?
ఖచ్చితంగా ఉన్నారు. ఈ రోజుకైనా ఆయన నోటంట జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడని కానీ, జగన్మోహన్ రెడ్డి స్కామ్ చేశారని కానీ, జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నాడని కానీ, లేకపోతే మొత్తం చేయించింది జగన్మోహన్ రెడ్డి అని కానీ ఒక్క మాట ఎక్కడా చెప్పాల. సో మీకు అర్థమవుతున్నది ఏంటి, రాజ్ కసిరెడ్డి మీద మొత్తం తోసేసి రాజ్ కసిరెడ్డి అనే వ్యక్తిని జైలుకి పంపిస్తే ఈ లిక్కర్ స్కామ్ అక్కడితో ముగిసిపోతుంది అనుకున్నారు. కానీ అక్కడే మొదలైంది సమస్య, అక్కడ వచ్చింది. ఇప్పుడు అన్ని వేళ్ళు జగన్మోహన్ రెడ్డి కేసు చూపించేసరికి తట్టుకోలేకపోతున్నారు. ఇప్పుడు మీకు ఇంకొకటి, బీజేపీ తలుపులు తెరిచి ఉంటే ఈరోజు విజయసాయిరెడ్డి పెద్దగా పట్టించుకోకపోదురు. కానీ ఇవాళ మూసుకుపోయాయి బీజేపీ తలుపులు, శాశ్వతంగా జగన్మోహన్ రెడ్డి కోసం మూసుకుపోయాయి.
మరి విజయసాయిరెడ్డి కోసం
తెరిచి లేవు. విజయసాయిరెడ్డి కూడా బీజేపీ వాళ్ళు తీసుకుంటామని హామీ ఇవ్వలేదు. అందుకే ఆయన సందిగ్ధావస్థలో ఉన్నాడు ఇంతకాలం. వ్యవసాయం అన్నాడు, అటు వ్యవసాయం చేయలేదు. ఓ రోజు వెళ్ళాడు, ఏదో ఫోటో పెట్టాడు మనకి, అంతవరకే. తర్వాత ఎప్పుడైనా ఇది నారుమడి ఏమైనా వేశాడా? ఆయన పొలంలో దిగి పొలం పనులు చేశాడా? లేదు కదా. ఇప్పుడు వీళ్ళకి అసలు వ్యవసాయం ఎందుకండి? ఫోటోల కోసం తప్ప, రీల్స్ చేసుకోవటానికి తప్ప వ్యవసాయం అనేది వీళ్ళు చేయగలరా, చేస్తారా? ఒక స్టేజ్కి వచ్చేసాక ఇప్పుడు మొట్టమొదటి ఎంపీ ఆయన వైసీపీ తరఫున అక్కడ చక్రం తిప్పాడు, అక్కడ చక్రం తిప్పాడు ఆయన. అయ్యాక బీజేపీతో పనులు ఎంత కావాలో అంత చేయించుకోగలిగాడు. తర్వాత వైసీపీకి ఏం కావాలో ఎప్పటికప్పుడు చేయగలిగాడు. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ టూర్ అనగానే మొత్తం అంతా అరేంజ్ చేయగలిగాడు. అదంతా మెయింటైన్ చేసి all of a sudden Jaganmohan Reddy లండన్లో ఉండగా ఆయన పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేసి, రాజ్యసభ దీన్ని కూడా రా రాజీనామా చేసి ఆయన బయటకు వచ్చేసి షర్మిలతోటి మాట్లాడాడు. అయితే షర్మిలతోటి ఎందుకు మాట్లాడాడు, షర్మిలతో ఎందుకు బెడిసి కొట్టింది? షర్మిలతోటి ఆయనకేమీ లావాదేవీలు లేవు చెప్పాలంటే. కాకపోతే ఏంటంటే షర్మిల దగ్గర మంచి మార్కులు తెచ్చుకోవడానికి నాకేం సంబంధం లేదు అన్నట్టు మాట్లాడాడు. మీరు గమనిస్తే అంటే ఎక్కడ చెడు కాకూడదు, ఇంతకాలం ఉన్న ఈ రాజకీయ జీవితంలో నాకు బ్లాక్ మార్క్ రాకూడదని చాలా ట్రై చేసుకున్నాడు ఆయన. అయితే ఇప్పుడు ఎందుకు వెనక్కి వెళ్ళాలనుకుంటున్నాడు, ఇప్పుడు ఎందుకు వెనక్కి వెళ్ళాలనుకుంటున్నాడు అంటే ఇప్పుడు ఆయనకి రాజకీయ ఉనికి లేదు. ఇప్పుడు విజయసాయిరెడ్డి పేరు అన్నింటిలో ప్రస్తావనకు వస్తోంది తప్ప విజయసాయిరెడ్డి చాలా తెలివిగా ఎక్కడా తన చేతికి మట్టి అంటుకోకుండా మొత్తం స్కామ్స్ నడపగలిగాడు. విట్ప్రోకోలో కూడా ఏ టూగా ఉన్నాడు ఆయన, కానీ ఏ వన్ జగన్మోహన్ రెడ్డినే చేశాడు. ఇప్పుడు అన్నింటిలో కూడా ఏ టూనే ఆయన.
అంటే తెలివితేటలు అక్కడ పనిచేసాయి. కానీ ఆయన ఇంకొంచెం బుర్ర పెట్టుంటే అసలు ఏ టూగా కాదు కదా, ఎందులోనూ తన పేరు లేకుండా చేసుకుని ఉండాలి. కానీ అది సాధ్యం కాదు. ఎందుకంటే మనం ఉన్నది చట్టాల మధ్యలో. చట్టాలు ఎవరికి కూడా చుట్టాలు కావు, చట్టాలు తన పని తను చేసుకెళ్తాయి కాబట్టి ఇరుక్కోక తప్పలేదు. ఇదే బుర్రను ఆయన ఒక మంచి పనికి వినియోగించి ఒక మంచి ప్రాజెక్ట్ పెట్టించి, ఎందుకంటే రాజశేఖర రెడ్డి చేతిలో ఉన్నాడు వీళ్ళు, మంచి పవర్ ప్లాంట్స్ తీసుకోవచ్చు కదా, మంచి ఒక ఇప్పుడు కాళేశ్వరం లాగా ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకుని అందులో వాళ్ళు పదివేల కోట్లు తిన్నా సరిపోతుందిగా. అంటే తినాలనుకుంటే మనం తినమని చెప్పట్లా, అంటే ఇలాంటి వాళ్ళ బుర్ర ఆ రకంగా చేసుకుని ఉంటే మీరు ప్రాజెక్ట్ చాలా బ్రహ్మాండంగా కట్టి ఒక రూపాయి మిగిల్చుకుంటే మిమ్మల్ని ఎవడు ప్రశ్నించడు. మీ రెండు పనులు అవుతాయి, మీకు ఒక మంచి పేరు మిగిలేది, మీకు డబ్బు మిగిలేది, శాశ్వతంగా ప్రజల్లో మీకు రాజకీయంగా కూడా మీకు సుస్థిర స్థానం వచ్చేది. కానీ అవేమీ చేయకుండా ఎందుకు మీరందరూ ఒక క్విడ్ ప్రోకో అని, లేదంటే ఇట్లా స్కామ్స్ అని అసలు ప్రజల జీవితాలతో ఆడుకుని ఒక మద్యం స్కామ్ చేయటం ఏంటి, ఇందులో వేల కోట్లు తినేయటం ఏంటి, మీరు బయటపడటం ఏంటి అంటే అసలు వినటానికి కూడా చాలా చిత్రంగా బాధాకరంగా ఉంది చెప్పాలంటే. ఇక్కడ జుగుప్స అసహ్యం ఇవేమీ లేవు. కానీ ఎందుకు ఇలాగా ఒక మనిషి ఎందుకు ఇలా దిగజారాలి, ఒక రాజకీయాలంటే ఎందుకు ఇలా అయిపోయాయి భారతదేశంలో, అసలు చట్టాల్లో ఉందా రాజ్యాంగంలో ఉందా ఈ లొసుగు అనేది మనకు అర్థం కావట్లేదు. నిజంగా చెప్పాలంటే అసలు ఇవాళ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అన్నింటిలో నెంబర్ వన్లో ఉండాల్సింది స్కామ్స్లో నెంబర్ వన్లో ఉంది because of Jaganmohan Reddy. అది చెప్పుకోవడానికి మీరు ఎక్కడి నుంచి అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి అంటే ఓ ఆ లిక్కర్ స్కామా జగన్మోహన్ రెడ్డి అంటారు. అది మనకి ఎంత బాధగా ఉంటుంది. నేను అనేది మన రాష్ట్రం గురించి మనం చెప్పుకునేటప్పుడు చాలా ఒక గొప్పగా చెప్పుకోగలగాలి. Yes I'm from Andhra Pradesh అనగలగాలి. అది లేదు ఐదేళ్ళు, అది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది.
ఓకే,
ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎంత చేస్తున్నా కూడా అది కొంచెం దాన్ని మసక ఉంటుంది కదా.
ఇప్పుడు ఇంతకీ అసలు విజయసాయి రెడ్డి వైకాపాకి జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పి ఎందుకు బయటకు వచ్చాడు? ఇప్పుడు మళ్ళీ ఆయన వైకాపాలోకి వెళ్ళాలని ఎందుకు అనుకుంటున్నాడు? అసలు వాళ్ళిద్దరు అనుకుంటున్నటువంటి ప్లాన్ ఎందుకు బెడిసి కొట్టింది? ఏం జరిగింది?
ఎక్కడో చెడిందండి ఇద్దరికి, జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డికి లెక్కల్లో చెడిందా ఎక్కడ చెడిందో చెడింది.
అంటే అది చెడిందా లేదంటే అసలు వ్యూహాత్మక
అంత వ్యూహం ఉండి ఉండదు, కొంత వ్యూహం ఉండి ఉండొచ్చు. ఆ వ్యూహంలో కూడా ఏదైనా ఎక్కడో తేడా కొట్టింది. సరే ఈయన ఆల్ ఆఫ్ ఏ సడన్ ఈయన నిర్ణయం తీసేసుకున్నారు, చెప్పే తీసుకుని ఉంటాడు నేను వెళ్ళిపోతున్నాను, అంత చెప్పకుండా వెళ్తారని నేను అనుకోవట్లా. కానీ ఇప్పుడు ఆయనకి ఎక్కడా కూడా ఏదీ లేదు. మళ్ళా నేను జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తేనే మంచిది అని అనుకుంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఒక ప్రొటెక్షన్ ఇవ్వచ్చు, ఎంత కాదన్నా నలభై ఏళ్ల బంధం కదండి. ఈరోజు ఒంటరి అయిపోయాడు Jaganmohan Reddy. So Jaganmohan Reddy point of వ్యూలో ఆలోచిస్తున్నాడా ఈయన, అందుకని వెనక్కి వెళ్ళాలనుకుంటున్నారా? కానీ ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కూడా చాలా మొండివాడు మనకు తెలుసు.
ప్రజలకు కూడా తెలుసు. మామూలుగా టకటకా నిర్ణయాలు తీసుకునే వ్యక్తి ఆయన విషయంలో తీసుకోలేదని తెలుస్తుంది మనకి. సో దాన్ని అలా సస్పెన్స్లో పెట్టాడు అంటే ఆయన కొద్దిగా ఆలోచనలో పడ్డాడు, అంటే పూర్తిగా కాదని చెప్పలేడు, అవునని చెప్పలేడు.
Okay
so దీనికి ఒక నిర్ణయం అనేది ఆయన చెప్తేనే మనకి దీనికి ఒక ఈ విషయానికి ఒక ముగింపు అనేది వస్తుంది.
okay thank you so much.